ప్లీజ్ పబ్లిష్ చేయండి, నాకు క్లీన్ చిట్ వచ్చింది అంటే.
సో మీ ట్రూత్ అండ్ హానెస్టీ చూపించుకోవడానికి ఈ షోకి వచ్చారు.
అవును, Yes Yes.
That's okay. Coming to గుడ్డు, గుడ్డులు మ్యాటర్.
అక్కడ ఇప్పుడు చికెన్ లేదు, మటన్ లేదు, ఆకలి వేసింది.
అది కూడా లోపలికి ఇలాంటిది అసలు.
It was fun I think.
కానీ ఐదు గుడ్లు ఎలా తోసారు లోపలికి?
సెవెన్.
ఏడా?
నిన్న లాస్ట్ ఏవి ఎపిసోడ్లో కూడా మళ్ళీ ఏడు గుడ్లు తిన్నా, second time.
కానీ లాస్ట్కి ఆడియన్స్ వెరీ గుడ్ అన్నారు.
Thank you, thank you Shivaji గారు.
ఇది నిజం.
మీరు చెప్తే I'm very happy.
లేకపోతే నేను చెప్పక్కర్లేదు సంజన గారు, ఆడియన్సే మీకు చెప్పి మీకు ఓట్లేసి మిమ్మల్ని ఎంత దూరం తీసుకొచ్చారు.
Yes yes yes
దాంట్లో ఎవరి సర్టిఫికేషన్ అవసరం లేదు.
thank you.
ఏంటి ఇమ్ము అంతమంది కంటెస్టెంట్లో చాలా తెలివిగా ఒక ఎంటర్టైనర్ని పక్కన పెట్టుకోవాలి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వచ్చు, దీనికి ఏమన్నా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలరా?
Wow. నేను హౌస్కి లోపల పోయేసరికి అందరూ కొత్త వాళ్ళు.
అవును
అప్పుడు అందరితో నేనే పోయేసి మీట్ అయ్యాను. Because వాళ్ళకి ఒక మొహ మొహమాటం ఉంటుంది, షీజ్ సీనియర్ ఆర్టిస్ట్ అనేసి, we all are twenty twenty five years old batch అనేసి.
అవును అవును
నేనే పోయేసి వాళ్ళందరితో జోక్లు వేయడం స్టార్ట్ చేశాను.
అవును. ఆ దశలో ఒక క్వశ్చన్ తొక్కేశారు అక్కడ. వాళ్ళు అమ్మాయిలు, మేము ఆంటీలు, ఎలాంటిది ఒకటి వేస్తారే
మధ్యలో బాధగా అనిపించింది నాకు. శివాజీ గారు నాకేమీ ఫిల్టర్ ఉండదు, సో నాకు అనిపించింది, నాకు బాధగా అనిపిస్తే నేను అప్పుడప్పుడు చెప్పేయడంలో ఏం తప్పు లేదు అని నేను ఆ టైంలో ఫీల్ అయింది, నేను చెప్పాను.
అది. మీరు అందరినీ అన్నారు, టీజాన్ అన్నారు, కళ్యాణ్ అన్నారు. కళ్యాణ్ ఒక సెలబ్రిటీని పట్టుకొని వాడు రేంజ్ని పెంచుకుంటున్నాడు అన్నట్టు ఒకటి వేసారు.
తను ఏమన్నాడంటే మీదొక ఆటనే లేదు అని నాకు అన్నాడు. అప్పుడు నేను బాధగా ఫీల్ అయ్యి సరి సరి కళ్యాణ్ గారు, నా ఆటనే లేదంటే మీ ఆట ఇదా అనేసి నేను క్వశ్చన్ చేశాను.
అది ఇంకోటి, ఆంటీ అనే పదం ఎందుకు వచ్చింది అసలు?
ఏజ్ గ్రూప్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కలిసి ఉంటారు శివాజీ గారు.
మీరు ఫ్లోరా గారితో ఉంటే మీ తప్పు కదా.
లేదంటే ఎవ్రీ టైం నేను పోయేసి జోక్లు వేసేసి వాళ్ళు ఇన్వాల్వ్ అవడానికి చాలా ట్రై చేశాను. ఆ ఒక సాక్షిగానే నేను ఇక్కడ టాప్ ఫైవ్లో ఎట్లో అందరూ all four of them is twenty plus batch, I'm the only one who's thirty plus batch.
yeah,
That is a very proof. నేను వాళ్ళు ఒకటిగా ఎట్లా అయినా I work hard, నా బండిని లాగేసి నేను రీచ్ అయ్యాను. So I was doing my best in doing a balancing act. నా చెయ్యారా ఎంత అయిందో సిన్సియర్గా చేశానండి.
ఇంకో పాజిటివ్ థింగ్ ఏంటో తెలుసా? మీరు ఆంటీ అనేది తీసుకున్నారు కాబట్టి చెప్తున్నా, తెలుగు బిగ్ బాస్ చరిత్రలో ఏ ఆంటీ కూడా టాప్ ఫైవ్కి రాలేదు, ఫైనల్గా అవ్వలేదు.
నాకు ఫస్ట్ ప్లేస్ ట్రాఫీతో సంబంధం శివాజీ గారు. సో ఫస్ట్ ప్లేస్ ట్రాఫీకి నాకు ఏం తేడా అంటే, నాకు ఎక్కడో నా కండబలం తక్కువ ఉంది కాబట్టి నేను ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాను, నేను ఫస్ట్ ప్లేస్లో లేను అనేసి నా అభిప్రాయం, నా అభిప్రాయం బ్రెయిన్లో.
పర్సనల్ ఫీలింగ్.
నా కండబలం ఉండుంటే వన్ ఓ టూ ఓ త్రీ ఓ ఉండేవాడిని.
సరే, ఇవన్నీ పక్కన పెడదాం. కమింగ్ టు ఇమాన్యుయల్ పాయింట్, మీరు ఎలా కనెక్ట్ అయ్యారు వాడికి?
తన హ్యూమర్ టైమింగ్, తన కామెడీ టైమింగ్కి నేను కనెక్ట్ అయ్యాను. Because నాకు
so బయట బయట హ్యూమర్ మీకు ఆల్రెడీ తెలుసు అంతే.